హలో మిత్రులారా, మీకు ఇప్పుడు ఒక కథ చెబుతాను వినండి. రామాపురం గ్రామంలో రాజన్న అనే పెద్ద బట్టల వ్యాపారి ఉన్నాడు. రాజన్న కొడుకు రవి, అదే ఊర్లో చేనేత వృత్తి పనిచేసే గోపన్న ఉన్నాడు. అతడు చేనేత ద్వారా బట్టలు తయారు చేసి రాజన్నకి అమ్ముకొని బతుకుతూ ఉంటాడు. గోపన్న చాలా బీదవాడు. గోపన్నకు గోపి అనే కొడుకు ఉన్నాడు. రవి, గోపి ఇద్దరు మంచి మిత్రులు. ఒకే స్కూల్ చదువుతున్నారు. వీళ్ళిద్దరూ ఐదవ తరగతి చదువుతున్నారు. అదే సమయంలో రవికి పోలియో వచ్చి నడవలేకపోతున్నాడు. ఆ కారణంగా స్కూల్కి వెళ్ళడం లేదు. గోపి రోజు స్కూల్కి వెళ్ళి టీచర్ చెప్పిన పాఠాలు శ్రద్ధగా విని ప్రతిసారి క్లాస్ ఫస్ట్ తెచ్చుకుంటున్నాడు. తన మిత్రుడు రవి బడికి రానందున గోపి చాలా బాధపడుతూ ఉన్నాడు. రాజన్న ఇంటికి రవిని చూడ్డానికి గోపి వెళ్తాడు. అప్పుడు రాజన్న, బాబు గోపి, నువ్వు రోజు బడిలో వింటున్న పాఠాలు రవికి చెబుతూ ఉండు. అప్పటి నుండి గోపి బడి నుండి వచ్చిన వెంటనే రవి వద్దకు వెళ్ళి పాఠాలు చెబుతూ ఉండేవాడు. ప్రతిరోజు ఇద్దరు మిత్రులు కష్టపడి చదివి పదవ తరగతికి వచ్చారు. గోపి ప్రతి తరగతిలో ఫస్ట్ క్లాస్ సంపాదించేవాడు. అది చూడలేక తరగతిలో ఉన్న కొంతమంది విద్యార్థులు గోపి పుస్తకాల సంచిని దొంగలాడి దాచేశారు. అది ఎంత వెతికినా దొరకలేదు. అసలే పదవ తరగతి చదువుతున్నాడు. పబ్లిక్ ఎగ్జామ్స్ నెల రోజుల్లో జరుగుతాయి. గోపి చాలా బాధపడుతున్నాడు. టీచర్స్ చెప్పిన పాఠాలు శ్రద్ధగా వింటూ మళ్ళీ రవి ఇంటికి వెళ్ళి పాఠాల్ని చెబుతున్నాడు. విద్యార్థులంతా పబ్లిక్ ఎగ్జామ్స్ రాశారు. కొన్ని రోజులకు ఫలితాలు తెలిసాయి. ఈసారి గోపి జిల్లా ఫస్ట్ ర్యాంక్ సాధించాడు. టీచర్స్, రవి, విద్యార్థులంతా గోపికి అభినందనలు తెలిపారు. గోపి, నీ పుస్తకాల సంచి మేమే దాచేశాం, మమ్మల్ని క్షమించు. అయినా నీకు మంచి ర్యాంక్ వచ్చింది ఎలా? ఉపాధ్యాయులు చెప్పిన పాఠాలు ఏ రోజువి ఆ రోజే చదువుతాను. మళ్ళీ తన మిత్రుడు రవికి కూడా రోజు పాఠాలు చెబుతూ ఉంటాను. కష్టపడి చదివితే ఎవరైనా సాధించగలరు అని గోపి చెప్పాడు. గోపి తెలివైన విద్యార్థి మరియు పేదవాడు కాబట్టి స్కూల్ ప్రధాన ఉపాధ్యాయుడు ఇంకా జిల్లా కలెక్టర్ గారు, తన మిత్రుడు రవి తండ్రి రాజన్న కూడా గోపి పై చదువుల కోసం ఆర్థిక సహాయం చేస్తూ ఉన్నారు. వారి సహాయ సహకారాలతో గోపి ఐఏఎస్ చదివి కలెక్టర్ అయ్యాడు. కలెక్టర్ గోపికి అందరూ అభినందనలు తెలిపారు. గోపి తండ్రి గోపన్నకు ఆనందం అంతుపట్టలేదు. తన కొడుకుని ఇంతటి వాణ్ణి చేసిన వారందరినీ ఆనంద బాష్పాలతో కృతజ్ఞతలు తెలిపాడు. తన మిత్రుడు రవి, అతని తండ్రి రాజన్న చాలా ఆనందంతో కలెక్టర్ గోపిని మనసుకు హద్దుకొని మురిసిపోయారు. గోపి చదివిన పదవ తరగతి ప్రధాన ఉపాధ్యాయులు గారు ఇలాంటి విద్యార్థులు తమ ఊరిని, జిల్లాని, దేశాన్ని కూడా బాగు చేయగలరని సగర్వంగా చెప్పారు. ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే turpu tv ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.